నేను ఇక్కడికి వచ్చినాం కానీ లేకుంటే ఇక్కడికి వచ్చే ప్రసక్తే లేదు నేను. ఎందుకంటే ఎండలు బాగున్నాయి కదా, అందుకోసమనే. చెరువులు ఎండిపోయేసరికి ఇక్కడికి వచ్చినాం కానీ మేము, లేకుంటే మేమేమిటికి వస్తాం ఇక్కడికి రాము. మాకు తెలవదా ఏమి ఇంట్లోకి రావద్దని? అక్కడ వెలుతురులో ఉంటే వాళ్ళు అట్లే అంటారు మామ. నువ్వు ఇట్రా, ఇటు వచ్చేసే మామ. ఇక్కడ మంచిగా పురుగులు కమ్మ కమ్మగా ఉన్నాయిదా, తిందాం మామ. ఓ ఎదురుగానే వచ్చింది వస్తున్నాయి చూడు పురుగులు. అవన్నీ తింటున్నా మామ, నేను తింటున్నా. నువ్వు రా మామ, రా, ఇక్కడ బాగున్నాయి రా. సరేరా గణేష, వస్తాలే కానీ నువ్వెక్కడికి పోతున్నావు మళ్ళా? నేను చెట్లలోకి పోయి పెద్ద పెద్ద పురుగులు తీసుకొని వస్తా మామ, తింటా నేను, తింటూనే ఉంటా మామ, నేను తింటూనే ఉంటా. చెట్లలో పోతే నేను ఇక్కడ పోతారా? ఇక్కడ బాగున్నాయి ఇంకా పురుగులు, కమ్మ కమ్మగా ఉన్నాయి. సోలే నేను చూస్తున్నా కానీ నాకు ఒక్కటి కూడా చిక్కట్లేదురా కన్నయ్య. కన్నయ్య చిక్కట్లేదురా నాకు. చిక్తాలే మామ, మెల్లగలేమా. ఇక్కడే ఉన్నా నేను, భయపడబాకు. వెలుతురులోకి రా మామ, అడవిలోకి పోకు. సరే మామ వస్తున్నా, ఇద్దరము ఒక దగ్గరే ఉందాం మామ. నేను ఇట్లా పోతా మామ, నువ్వు ఇక్కడే ఉన్నావా? ఉండు నేను పోతాలే. ఇవి ఇందాక కప్పలు వచ్చాయి కదరా అయ్యేవి, వాటిని పంపించేసాం మేము. మాకే సిక్కట్లే పురుగులు, ఇంకా వాటికే పెట్టేది మేము. మాకు ఆకలి కాదా? మేము తినొద్దా? వెళ్ళిపోండి వెళ్ళిపోండి రా. ఏమనకండి, ఎల్లగొట్టకండి, వెళ్ళిపోతాం మేము కానీ. ఏమనకండి అన్నా, మేము పోతామన్నా. ఎట్టుంది రాడా దెబ్బ? వెళ్ళిపోయినారా మీరు? పోండిరా ఉండి, అట్లే పోవాలా మీరు. ఎంత కమ్మగా ఉందిరా. ఆహా, ఒక్కరినే అయిపోయినా నేను. ఇంకా మొత్తం నేనే తినేస్తా, ఈ పురుగులు మొత్తం నాయే. కమ్మ కమ్మగా తింటా నేను.